పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా బహిరంగ సభకు ఈరోజు ముగ్గురు మంత్రులు పర్యటిస్తున్న నేపథ్యంలో నియోజకవర్గంలోని పలువురు బీఆర్ఎస్ నాయకులను అర్ధరాత్రి ముందస్తుగా అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకవైపు ప్రజాపాలన అని చెప్తూ అర్ధరాత్రి అరెస్ట్ ఏంటని ప్రశ్నిస్తున్న నాయకులు, మాజీ సీఎం కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టును కుట్రపూరితంగా చిన్నగా చూపిస్తూ పబ్బం గడుపుతున్న కాంగ్రెస్ నాయకులు, వర్షాలు లేక సాగునీరు లేక రైతులు గోసపడుతుంటే పట్టించుకొని కాంగ్రెస్ నాయకులు రైతులను కన్నెపల్లి లక్ష్మీ పంప్ హౌజ్లను ఆన్ చేసి వారికి సాగునీరు అందించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే రైతుల పక్షాన పోరాటానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు.
పెద్దపల్లి పట్టణంలో గౌరవ మంత్రుల పర్యటన ఉందని అర్ధరాత్రే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒకవైపు ప్రజాపాలన అంటే చెప్తూ అర్ధరాత్రి మాత్రం ప్రజల నుండి వచ్చే ప్రశ్నలు తట్టుకోలేక అర్ధరాత్రికి మాత్రం అరెస్టులు చేస్తూ ఇలా పోలీస్ స్టేషన్లో ఉంచడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరోవైపు ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టును ఒక కుట్రపూరిత ధోరణితో, రాజకీయ కక్షతో కాళేశ్వరం ప్రాజెక్టు చిన్నగా చూపెట్టాలని ఏదైతే గౌరవ మంత్రివర్యులు హరీష్ అన్న గారు అక్కడ ఎగువ ప్రాంతంలో, ఎగువ గోదావరి ప్రాంతంలో పుష్కలమైన వర్షాలతోని దిగువ గోదావరి నిండుగా పారుతుంటే ఎటువంటి యాక్షన్ లేకుండా ఏదైతే మేడిగడ్డ వద్ద ఆ గేట్లను ఆపకుండా కూడా ఇలా కన్నెపల్లి లక్ష్మి పంపులను ఆన్ చేసి ఇలా ఏదైతే రైతులకు సాగునీరు అందించే అవకాశం ఉన్నా కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ ఏదైతే కాళేశ్వరాన్ని చిన్నగా చూపెట్టాలని ఆ యొక్క పనులు చేయకుండా రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుంది. ఎందుకంటే రైతులు మొన్ననే ఒక వీడియో చూసాము, వర్షాలు లేక ఈ సాగునీరు లేక బిందెలతోని వారి నారుమడి తడుపుకున్న ఆవేదన కూడా చూస్తున్నాం.